ఖమ్మం జిల్లా ఏనుకూరులో దారుణం చోటు చేసుకుంది. కాలనీ నాచారంలో కట్టుకున్న భార్యను భర్త రామారావు గొడ్డలితో నరికి చంపాడు. కొంతకాలంగా భర్త పిల్లలను వదిలి అఖిల్ అనే వ్యక్తితో భార్య వర్ధిని సహజీవనం చేస్తుంది. దీంతో వర్ధిని ఇంటికి తీసుకొచ్చి నచ్చజెప్పేందుకు రామారావు ప్రయత్నించాడు. అయినా వినకపోవడంతో కోపంతో గొడ్డలితో నరికి చంపాడు.
ఏన్కూరు మండలం కాలనీ నాచారం గ్రామానికి చెందిన గోవర్ధిని అనే అమ్మాయికి అదే గ్రామానికి చెందిన తాటి రామారావుతో 17 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. వీళ్ళకు ముగ్గురు పిల్లలు. అయితే గత సంవత్సర కాలంగా గోవర్ధిని అదే గ్రామానికి చెందిన అఖిల్ అనే అబ్బాయితో సన్నిహితంగా ఉంటూ భర్తను నిర్లక్ష్యం చేయడం జరుగుతున్నది. ఈ విషయంలో ఒక 7-8 నెలల క్రితం ఆమె ఈ అఖిల్ అనే అబ్బాయిని తీసుకొని విజయవాడ వెళ్ళడం జరిగింది. ఒక నెల రోజుల తర్వాత అది దానిపైన వాళ్ళు కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అప్పటి ఏన్కూరు ఎస్ఐ గారు వాళ్ళని విజయవాడ నుంచి పట్టుకొని రావడం జరిగింది. ఈ దీనిపైన వాళ్ళు గ్రామంలో వాళ్ళ కుల పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ చేసుకోగా ఈ గోవర్ధిని భర్తతో ఉండడాన్ని నిరాకరించి అదే అఖిల్ అనే అబ్బాయితో వెళ్ళిపోయి వాళ్ళిద్దరూ గత 6 నెలలుగా సత్తుపల్లిలో ఒక రూమ్ తీసుకొని ఉంటా ఉన్నారు. 3 రోజుల క్రితము ఆ గోవర్ధిని వాళ్ళ కూతుర్ని హాస్టల్లో చేర్చడానికి కోసము ఆళ్ళపల్లి ఏరియాకు వెళ్తున్నది అనేది తెలిసి ఇతను అక్కడికి పోయి వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. గోవర్ధిని అతన్ని అఖిల్ని పట్టుకొని వాళ్ళిద్దరిని ఇక్కడ తీసుకురావాలనే ప్రయత్నంలో అతను రామారావు అతను అఖిల్ తప్పించుకొని పోవడం జరిగితే భార్యను తీసుకొని ఇతను వాళ్ళ ఇంటికి వచ్చినాడు. గత 2 రోజులుగా అతను వాళ్ళ భార్యకు నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడని తెలిసింది. ఈరోజు ఉదయం వాళ్ళ కుల పెద్ద మనుషుల సమక్షంలో వాళ్ళు పంచాయతీ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఈరోజు ఉదయం లేచిన తర్వాత రామారావు వాళ్ళ భార్యను తనతో పాటు ఉండేటందుకు నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తే ఆమె అతనితో ఉండడానికి నిరాకరించడంతో ఇతను ఇంట్లో నుంచి గుడ్డలు తీసుకొచ్చి ఆమె పైన దాడి చేసి చంపడం జరిగింది. దీనిపైన గోవర్ధిని వాళ్ళ అమ్మ ముక్తి రాధా అమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏన్కూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది.